దేవుడు అనుకోండి, దేవుడు మాత్రం ఒకటే, రూపాలు వేరుగా ఉన్నాయి అంతేగాని దేవుడు అందరికీ ఒకటే, వన్ గాడ్. అదేవిధంగా వన్ క్యాస్ట్, వన్ క్యాస్ట్ అంటే ఒకే కులము. అదే కులం అంటే మానవ కులం, అందరూ మానవులు అన్నమాట. ఇది మానవ జాతి, ఇందులో భేదమేమీ లేదు. అదేవిధంగా వన్ రిలీజియన్, ఒకే మతము. ఒకే మతం అంటే ఏమిటి? మతం అంటే బుద్ధి, మతి. ప్రతి వాడికి మతి ఉన్నదన్నమాట. ప్రతి వాడికి ఒక మతే ఉంది, రెండు మతులు లేవు. అందు గురించి ఒకే మతం, రిలీజియన్స్ అంటే మతం అన్నమాట. అందు గురించి ఈ భిన్న భిన్న భిన్నంగా ఉండేటప్పటికి ఏమవుతుందంటే బలహీనమైపోతున్నారన్నమాట. అభేద దర్శనం జ్ఞానం అంటే అర్థమేమిటి? భేదము లేకుండా అందరిలో ఒకటే ఉన్నదని దర్శించడం ఏదైతే ఉందో అదే జ్ఞానం. ఎట్లాగే ఇప్పుడు నేను మైక్లో చెప్తున్నాను అనుకోండి, లైట్లు వెలుగుతున్నాయి, ఫ్యాన్లు తిరుగుతున్నాయి, కానీ ఫ్యాన్ను వేరుగా చూస్తున్నాం, లైట్ని వేరుగా చూస్తున్నాం, మైక్ని వేరుగా చూస్తున్నాం. కానీ ఈ అన్నిట్లో ఉన్నటువంటి కరెంటు వేరు అంటున్నావా? కరెంటు మాత్రం ఒకటే అంటున్నాం. అట్లాగే మన అందరిలో ఉన్నటువంటి భగవంతుడు ఒకటే. ఆయన ఎక్కడున్నాడయ్యా ఆయన అంటే మనకి భగవద్గీత చెప్తుంది, హృదయేశార్జున తిష్టతి, అందరి యొక్క హృదయాల్లో ఉన్నాను అని భగవంతుడు చెప్తున్నాడు. కాబట్టి మతం కూడా ఒకటే అనేటువంటి విషయాన్ని చక్కగా చెప్పారు. ఆ సంస్కృతిని మనం రక్షించుకోవాలి అంటే మనందరం కూడా ప్రయత్నం చేయాలి. మన సంస్కృతిని రక్షించుకోవడానికి ప్రతి ఒక్కరు కూడా ప్రయత్నం చేయాలి. వారు ఒక మాట కూడా చెప్పినారు, ప్రపంచంలో అన్ని మతాలకు ఇప్పుడు క్రిస్టియన్ మతం ఉన్నదనుకో కొన్ని వందల దేశాలు ఉన్నాయి. అట్లాగే ముస్లిం మతం ఉందనుకోండి యాభై ఆరు దేశాలు ఉన్నాయంట. హిందూ మతం మాత్రము ఒకే దేశం ఉందంట. చూడండి, మనం హిందువులుగా ఉండాలంటే ఏం చేయాలి? మన భారతదేశాన్ని మనం రక్షించుకోవాలి. రక్షించుకుంటే మనం హిందువులుగా ఉంటాము, లేకపోతే ఏ ముస్లింగా ఏ క్రిస్టియన్గా అయిపోతాం అన్నమాట. అందు గురించి ప్రతి ఒక్కరు కూడా వారి కర్తవ్యము అనేటువంటి భావంతో ప్రతి ఒక్కరు కూడా మన సంస్కృతి మన సాంప్రదాయాలను రక్షించుకోవడానికి ప్రయత్నం చేయాలి అని సలహారూపమైనటువంటి సందేశాన్ని అందించినటువంటి వారికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఇప్పుడు మనం మనం ప్రతి సంవత్సరం కూడా క్యాలెండర్లు వేసుకుంటుంటాము మన ఆశ్రమం తరఫున. ఆ విధంగానే మనం ఈ సంవత్సరం కూడా క్యాలెండర్ వేసుకున్నాము.
రమేష్ గారు మాట్లాడుతున్నారు, ఇన్ఫర్మేషన్ ఇస్తాను. రాజుగారు ఏమనుకోకుండా సత్యనారాయణ వ్రతం ఎంతవరకు వచ్చింది, ఏ పొజిషన్లో చూస్తే కనుక్కొని రండి. అమ్మాయి భయ రమేష్ను.